Friends, Peravali sisters ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు ముఖ్యమైన విషయం ఒకటి చెప్తానండి. ఇది కార్తీక మాసం కదా. ఈ కార్తీక మాసంలో కంపల్సరీ తినవలసిన ఆహార పదార్థం గురించి చెప్తాను. అదేమిటంటే నేతి బీరకాయ. ఈ నేతి బీరకాయని ఈ పూజలు చేసేవాళ్ళు కావచ్చు, విడివాళ్ళైనా సరేనండి, ఈ నెలంతా చేస్తారు కదా స్నానాలు అవి, విడివాళ్ళు కూడా తినాలంట. అమ్మ అయితే మాకు సోమవారాలు ఉపవాసాలు ఉంటాం కదా, ఆ రోజు పచ్చడి కానీ పప్పు కానీ చేసి పెట్టేదండి. ఆ పద్ధతి ఇప్పటికీ ఫాలో అవుతున్నాం మేము. మరి మీ ప్రాంతాల్లో ఉందో లేదో ఆ పద్ధతి మాకైతే తెలీదు. అయితే ఈరోజు నేను నేతి బీరకాయ పప్పు చేసి చూపిస్తాను. పచ్చడి కూడా చేసి చూపిస్తాలేండి ఎలా చేసుకోవాలో. ఇప్పుడైతే పప్పు చేసి చూపిస్తాను. మీరు నేను చెప్పినట్టే చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఈ నేతి బీరకాయ కావచ్చు, మామూలు బీరకాయలైనా చేదు ఉంటాయండి. చేదు చూసి కోసుకోండి ముక్కలు. కొంతమంది ఏమనుకుంటారంటే ఒకటి దోసకాయ చేదు చూస్తారు, దోసకాయ చేదు ఉంటుంది అనుకుంటారు. బీరకాయలు కూడా చేదు ఉంటాయి. మీరు చేదు చూసుకొని వండుకొని తిని చూసి ఎంత టేస్టీగా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ముందుగా కావాల్సింది కందిపప్పు. ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. నాలుగు స్పూన్లు పెసరపప్పు, చాయ్ పెసరపప్పు అండి. ఇవి శుభ్రంగా కడిగి పెట్టుకుందాము రెండు మూడు సార్లు వాటర్లో. అందులో నేతి బీరకాయలు, అంటే నేతి బీరకాయ ముక్కలు అన్నమాట. చెక్కు తీయకుండా కొంచెం పెద్ద సైజు ముక్కలు కోసుకోవాలి. అవి ఈ కప్పుతో కప్పున్నర తీసుకున్నాను. మూడు టమాటాలు కొంచెం పెద్ద సైజు ముక్కలే కోసుకోవాలి. ఈ సైజు టమాటా తీసుకున్నానండి. ఇది కార్తీక మాసం కదా, కొందరు ఉల్లి వెల్లుల్లి వాడరు. మామూలుగా అయితే ఉల్లి వెల్లుల్లి వేసుకోవచ్చు. కార్తీక మాసం చేసుకునే వాళ్ళు వేయబాకండి. అంటే కార్తీక మాసం పూజలు ఉపవాసాలు అవి ఉంటారు కదా, వాళ్ళు వేసుకోవద్దు. వెల్లుల్లి ఆరు రెబ్బలు, ఉల్లిపాయ ఆ సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. ఆరు పచ్చిమిర్చి, ఓ స్పూన్ పసుపు, ఒక్క స్పూన్ కారం, కొంచెం చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అండి. అందులో ఈ కప్పుతో రెండు పావు కప్పు వాటర్ పోసుకోండి. మామూలుగా కప్పుకి రెండు కప్పులు వాటరు, అంటే పెసరపప్పు కూడా వేసాం కదా కొంచెం, అందుకని రెండు పావు కప్పు వాటరు.
ఇప్పుడు పొయ్యి ముట్టించుకొని మూడు లేక నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. హై ఫ్లేమ్ మీదే ఉడికించుకోండి. ఈ పప్పు కొంచెం పలచగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, అంటే గోరువెచ్చటి నీళ్ళే కలుపుకోండి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి చిన్న బాండీలో నూనె పెట్టుకొని ఒక్క స్పూన్ తాలింపు గింజలు, నాలుగు ఎండుమిర్చి, ఒక ఏడు రెబ్బలు చిన్నులపాయి దంచి పెట్టుకున్నానండి, కొంచెం కరివేపాకు, చిటికెడు ఇంగువ. చిన్న మంట మీదే ఏగనీయండి తాలింపుని. ఇప్పుడు తాలింపుని ఇందులో కలుపుకుందాము. వెంటనే మూత పెట్టేయండి. రెండు స్పూన్లు నెయ్యి, కొంచెం కొత్తిమీర, బాగా కలిపి ఒక బౌల్లోకి తీసుకుందాం, సర్వింగ్ బౌల్లోకి. ఇదిగోండి, Beerakaya pappu రెడీ అయిపోయింది. ఇలాగే చేసుకొని తిని ఎంత టేస్టీగా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి.
సరే బుజ్జమ్మాయి, విన్నారు కదండి. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.